మన సాహిత్యం కళలు ఇంతవరకు అభ్యుదయ రచయితల సంఘం ప్రజా కళారూపాన్ని, సాహిత్యాన్ని సృష్టించి ప్రచారం చేసి మన సాహిత్యము కళలు భారతదేశం ఎలా ఉంది అంటే భారతదేశంలో మౌలిక మార్పులు వస్తున్నాయి. మార్పు లేని భావాల మీద, పాత నమ్మకాల మీద, పూర్వ సామాజిక రాజకీయ వ్యవస్థల మీద జనం తిరగబడుతున్నారు. ప్రస్తుత ఘర్షణలు గందరగోళాల్లో నుంచి నవ సమాజం ఉద్భవిస్తుంది. శిథిల జీవచ్ఛవ తిరోగామి తత్వం కాయకల్ప చికిత్స కోసం ఆయత్తమవుతుంది అని రాసుకున్నారు. భారతదేశంలో ఈ మౌలిక మార్పు రావాలని ఆశించారు. అప్పుడు మరి సాహిత్యం కళలు ఎలా ఉన్నాయి వీళ్ళు రాసుకున్నప్పుడు, తమ ప్రణాళిక రాసుకున్నప్పుడు మన సాహిత్యము కళలు ఇంతవరకు యాచక పండిత భ్రష్ట వర్గాల చేతుల్లో పడి నలుగుతున్నాయి అంటే ఆనాటి పరిస్థితి. వాటిని ఉద్ధరించి ప్రజలకు సన్నిహితము చేసి జీవిత వాస్తవాలను చిత్రించే సాధనాలుగా, భవిష్యత్తుకు మార్గదర్శకాలుగా మలచడం మన సంఘము ఆశయం. భ్రష్ట వర్గాల చేతుల్లో భ్రష్ట వర్గాల చేతుల్లో పడి మూలుగుతున్నటువంటి ఆ సాహిత్యాన్ని, ఆ కళారూపాల్ని ఇప్పుడు మన చేతిలోకి తీసుకొని ప్రజలకి దగ్గర చేయాలి. అందుకే అందరము కలిసి చేసిన అందమైన వస్తు సముదాయమంతా ఎవడో ఒక్కడే వచ్చి ఎత్తుకపోతూ ఉంటే, అందరము కలిసి చేసిన అందమైన వస్తు సముదాయం అంతా ఎవడో ఒక్కడే వచ్చి ఎత్తుకపోతూ ఉంటే అన్యాయం అన్యాయం అని మేమంటే అనుభవించాలి మీ కర్మ అంటాడు వాడు. ఇది శ్రీశ్రీ మహాప్రస్థానంలో రాసుకున్నాం. అనుభవించాలి మీ కర్మ అంటాడు. ఈ కర్మ అనే భావాన్ని ప్రజల నుంచి తొలగించడం కోసమే అభ్యుదయ రచయితల సంఘం ప్రారంభమైంది. స్వాతంత్రం, సమభావం, సౌభ్రతం, సౌహార్దం పునాదులై ఇల్లు లేచి జగానికంతా శుభం రావాలని కోరుకున్నాడు. కానీ రాలేకపోయింది. ఆ రాలేకపోలేనటువంటి ఒకనొక పరిస్థితి కమ్యూనిస్టు పార్టీలో సంక్షోభం రావడం, కమ్యూనిస్టు పార్టీ చీలిపోవటం, రచయితలకి ఏ ఆధారం లేకపోవటం, ఏ మార్గం లేకపోవటం, ఫలితంగా రచయితలు కళాకారులు సినిమా రంగంలోకి వెళ్ళిపోయిన ఒకనొక సందర్భంలో మళ్ళొక్కసారి నక్సల్ బరి నిప్పురవ్వ తెలుగు సాహిత్యాన్ని, తెలుగు కళాకారుల్ని, తెలుగు రచయితల్ని అటువైపు తిప్పుకున్నాడు. సాధారణ ప్రజలు చేసిన పోరాటం, ఒక తొమ్మిది మంది చేసిన త్యాగం, ఆదివాసులు చేసిన త్యాగం, పోరాటం ఈ మొత్తం దేశ రాజకీయ వ్యవస్థని కదలబార్చింది, ఒక్కసారి కుదుపు గురి చేసింది. ఆ క్రమంలో ఆలోచించిన కళాకారులు, రచయితలు విప్లవ రచయితల సంఘంగా రూపొంది ఈ యాభై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల డెబ్బై జూలై నాలుగో తారీఖు అంటే పంతొమ్మిది వందల డెబ్బై జూలై నాలుగో తారీఖు అల్లూరి సీతారామరాజు పుట్టినరోజు.
జూలై నాలుగో తారీఖు దొడ్డి కొమరయ్య అమరుడైన రోజు. ఆ రోజును ప్రామాణికంగా తీసుకొని విప్లవ రచయితల సంఘం ఈ హైదరాబాద్ లో ఏర్పాటయింది. ఈ యాభై ఏళ్ల కాలంలో విప్లవ రచయితల సంఘం నాటకంలోకి ప్రవేశించింది, కొత్త నాటకాలను తీసుకొచ్చింది, కథలోకి ప్రవేశించింది, కథ టెక్నిక్ని మార్చేసింది. కథ అంటే ఇలా రాయాలి. ఒక అల్లం రాజయ్య, తెలంగాణ నేల మీద నుంచి మొదలుపెట్టిన అల్లం రాజయ్య, అటువైపు నుంచి రావి శాస్త్రి, ఈనాటి కథా రచయితల వరకు మానవ జీవితం ఎలా ఉంటుంది, కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, తాయమ్మ కరుణ, తాయమ్మ అనే ఒక కథ రాస్తే తాయమ్మ కరుణగా మారేటటువంటి ఒకానొక ఒక సందర్భాన్ని ఎట్లా ఇస్తుంది కథా రచన? ఎట్లా ఇస్తుందంటే ఆ కథలో చెప్పిన వస్తువు మాత్రమే కాదు, చెప్పిన టెక్నిక్ వలన అది సాధ్యమవుతుంది. కనుక కథ అయినా, నాటకమైనా, నవల అయినా, పాట అయినా, నిజానికి విప్లవ రచయితల సంఘం పాటలో చేసిన ప్రయోగాలు, I mean విప్లవ రచయితల సంఘం అంటే మా వ్యవస్థాపక సభ్యుడు చెరబండరాజు. పాట గద్దరికైనా, గూడు అంజయ్యకైనా, గోరటి వెంకన్నకైనా, ఇప్పుడు పాట రాస్తున్న ఎవరికైనా సరే పాట ఇలా రాయాలి అని మా విప్లవ రచయితల సంఘానికి ఒక సైద్ధాంతిక ఆలోచన ఇచ్చిన శివసాగర్, మా విప్లవ రచయితల సంఘంలో భాగమైన చెరబండరాజు పాట ఎలా ఉండాలో, నర్రెంగ చెట్టు కింద నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేసి వయ్యో నరుడో భాస్కరుడా, కన్నెర్ర చేసి నీవు నరుడో భాస్కరుడా, కథనాల దూక్తివయ్యో నరుడో భాస్కరుడా, గొడ్డళ్ళు చేతబట్టి నరుడో భాస్కరుడా అని నరుడో భాస్కరుడు చాగంటి భాస్కర్ రావు నర్రెంగ చెట్టును సాహిత్యంలోకి పట్టుకొచ్చిన చరిత్ర విప్లవ రచయితల సంఘానికి ఉన్నది. చెరబండరాజు ఈ నేల మీద నాగార్జున సాగర్ ప్రాజెక్టు కడితే ఆ ప్రాజెక్టు నిర్మాణానికి నిర్మాణం కింద రక్త మాంసాలు ఒడిసిన, రక్తపు ముద్దలైపోయిన వేలాది మంది ప్రజలు, వారికి ఆ కాలువల